Hello hi friends, welcome to our channel. నేను మీ KMR. So friends, ఇవాళ మీకు ఒక ఈస్ట్ ఫేసింగ్ ప్లాటు 215 గజాలు 33 ఫీట్ రోడ్కి అయితే చూపిద్దామని వచ్చేసాను. ఇది మొత్తం కూడా DTCP లేఅవుట్ అనమాట. సో ఇప్పుడు మీరు చూస్తున్నదే ప్లాట్ వచ్చేసి ఇది 215 గజాల ఈస్ట్ ఫేసింగ్ ప్లాటు. ఇది వచ్చేసి మనకు శ్రీశైలం హైవే మీద నుంచి జస్ట్ 1-1.5 కిలోమీటర్ లోపలికి ఉంటుందన్నమాట. అలానే ఇది కడతాలకి చాలా దగ్గర అవుతుంది. ఫ్యూచర్ సిటీ అంటే మన స్కిల్ యూనివర్సిటీ కానీ, కొత్తగా వచ్చి రాబోయే పెద్ద పెద్ద ఇన్స్టిట్యూట్లు కానీ, తర్వాత అమెజాన్ డేటా సెంటర్ కానీ ఇదైతే ఏదైతే ఉందో ఆ లొకేషన్కి జస్ట్ మనం ఒక 10-15 కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంటాము. కడ్తాల్ టౌన్కి చాలా దగ్గర ఉంటుందన్నమాట. శ్రీశైలం హైవే కూడా చాలా దగ్గర ఉంటుంది. సో ఫ్రెండ్స్, చుట్టుపక్కల కూడా ఉన్న వెంచర్లలో దగ్గర దగ్గర 16,000 17,000 గజం ఉందన్నమాట. సో అంత బడ్జెట్ ఉన్న దగ్గర చాలా తక్కువ బడ్జెట్లో మనకు ఇక్కడ ప్లాట్ అయితే వచ్చేసింది. సో ఫ్రెండ్స్, ఇక్కడి నుంచి ఎయిర్పోర్ట్కి జస్ట్ మనం ఒక 30 మినిట్స్లో అయితే వెళ్ళిపోవచ్చు. అలానే Tukkuguda, ORR, Fab City, Foxconn company వీటన్నిటికి కూడా జస్ట్ ఒక 30-35 34 కిలోమీటర్స్ డిస్టెన్స్లో రీచ్ అయిపోవచ్చు అనమాట. సో మీరు చుట్టుపక్కల కూడా చూడండి, మొత్తం నీట్గా అందరూ ప్లాట్లు కాంపౌండ్ వాల్ వేసుకొని పెట్టుకున్నారు. సో ఫ్యూచర్ సిటీలో ప్లాట్ కాబట్టి మంచి వాల్యూ ఉంటుంది ఫ్రెండ్స్. ఫుల్ డీటెయిల్స్ కోసం నాకు కాల్ చేసి.